Welcome to S nine T V. శాసనసభ సమావేశాల్లో పాల్గొన్న రాష్ట్ర ఆర్థిక మరియు ప్రణాళిక, వాణిజ్య పనులు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రివర్యులు పయ్యావుల కేశవ్. శాసనసభ సమావేశాలు ప్రారంభం సందర్భంగా సోమవారం నిర్వహించిన బిఏసి సమావేశంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, రాష్ట్ర ఆర్థిక మరియు ప్రణాళిక, వాణిజ్య పనులు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం శాసనసభ సమావేశాల్లో రాష్ట్ర ఆర్థిక మరియు ప్రణాళిక, వాణిజ్య పనులు మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ పాల్గొనడం జరిగింది.